వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు, అదేవిధంగా అప్పుడున్న ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అయితే బ్రహ్మాండంగా తెలుసు. ఈరోజు గత 4-5 రోజుల నుంచి నేను చూస్తున్నా, కొంతమంది రాజకీయ బ్రోకర్లు, కొంతమంది రాజకీయ జోకర్లు, కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు. ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు, నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు. ఇదే బ్రోకర్ యధవ నా మీద అన్యాయంగా, ఒంటి మీద గాయం లేదు, ఇన్సిడెన్సే జరగలేదు, ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి 307 కట్టి నా మీద, అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పెట్టి నన్ను తీసుకొని పోయి కడప జైల్లో 3 నెలల 15 రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు, నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు. 50-60 రోజుల దాకా నేను బ్రతికి ఉండానా చచ్చిపోయినా సంగతి నా కుటుంబానికి తెలియదు. నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉండాలన్న సంగతి నాకు తెలీదు. అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడు అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే, దేవస్థానం కానీ చర్చి కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు, తాగేసి చెప్పులు వేసుకొని లోపల రాకూడదని నేను అడిగిన దానికి నా మీద పీడీ యాక్ట్ పెట్టించినారు కదా. ఆ రోజు ఈ ముస్లిం సోదరులు లేదా ఎవరైతే ఈ జోకర్ నాయకులు ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్యాయంగా ఏ కులానికి ఇబ్బంది వచ్చినా గలం ఎత్తే సమీభాయ్ మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆ రోజు ఎందుకు చెప్పలేదయ్యా? సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. 4 రోజులు ఇంట్లో ఎవరు మనిషి లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలాగుంటుందో. అన్యాయంగా నా మీద పీడీ యాక్ట్ పెట్టించి 3 నెలల 15 రోజులు నన్ను జైల్లో పెట్టిస్తే విదేశాల్లో చదువుకుంటున్న నా బిడ్డలు, నా కూతురు ఆ ఎగ్జామ్స్ ఎలాగ రాశారు తలుసుకుంటే ఈరోజు కూడా నాకు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. నేనేం ఆత్మధైర్యం కోల్పోలేదే, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పలేదే. ఆ రోజు బారా షహీద్ దర్గాకు మేమందరం కూడా చాలా పవిత్రంగా చూసుకుంటాం. అటువంటి బారా షహీద్ దర్గాలో నాయకులు రావచ్చు, పోవచ్చు. అక్కడ వచ్చి దర్గాకి సంబంధించిన సున్నితమైన విషయాల్లో పెత్తనం చేయడానికి వచ్చినప్పుడు ఇది చేయడం కరెక్ట్ కాదని నేను చెప్పిన దానికి అతను తాగేసి చెప్పులు వేసుకొని దర్గా లోపల వస్తే, ఏందయ్యా పెద్ద మనిషి నువ్వు ఈ పనులు చేస్తున్నావు అని అడిగిన దానికి నా మీద 307 పెట్టి నా మీద పీడీ యాక్ట్ పెట్టినారు. బారా షహీద్ దర్గా కోసం, బారా షహీద్ దర్గా ఈ స్థితిలో రావడానికి నా రక్తం, నా చెమట నేను ధారపోస్తున్నాను. ఆ దర్గా పవిత్రతకు భంగం కలిగించడానికి ఎవరు ట్రై చేసినా, ఎవరు వచ్చినా కానీ వాళ్ళనైతే నేను వదలను. బారా షహీద్ దర్గాకు 1992 నుంచి సర్వం నేనై పనిచేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఉన్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సమీ లేకుండా అది చేయడానికి లేదు, సమీ ఎలాగ చెప్తే అలాగ చేయండి అని చెప్పే పరిస్థితి ఉండింది. కానీ గత సంవత్సరం ఆదాల ప్రభాకర్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ముస్లింలు ఏదైతే ముస్లింల విశ్వాసాలు ఉండేవో దాన్నే నాశనం చేసినాడు. అదేవిధంగా ముస్లిం మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడతాడు. అతను ఒక మనిషే కాదు, ఆదాల అనేవాడు పశువు కన్నా హీనమైన వ్యక్తి. అతను కేవలం షో చేస్తున్నాడు. ఇంకొక నెల తర్వాత కిడ్నీ ఫెయిల్ అయిందనో, లేదా గుండె నొప్పి వచ్చిందనో, లేకపోతే నరాలు బ్రెయిన్కి సంబంధించిన నరాలు చితికినాయనో ఏదో ఒక కారణం చెప్పి హైదరాబాద్ నుంచి రారు. మీరు మీ ఇష్టం, ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉండారో అది మీ ఇష్టం, మీరు ఏ పార్టీలో ఉండాలో ఏం చేయాలనేది. శ్రీధర్ రెడ్డి అయితే శత్రువుని కూడా మిత్రుల్లాగా చూస్తాడు. శ్రీధర్ రెడ్డి కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతాడు. ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు. ఎందుకంటే మీరు 16-17 నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉండారు? శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉండారు. శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాష్టికాలు చేశారో, ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా. ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను రొట్టెల పండగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేస్తున్న అన్యాయాల గురించి నేను ఎదిరించినందుకు నా మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టారో, నా మీద పీడీ యాక్ట్ పెట్టారో దాని మీద విచారణ జరిపించి ఎవరైతే అధికారుల ఇన్వాల్వ్మెంట్, ఎవరైతే నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారో వాళ్ళ మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా <clears throat> దాని మీద విచారణ జరిపిస్తారని అనుకుంటున్నా. ఆ విధంగా విచారణ కానీ జరగకపోతే మటుకు నేను నాకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేస్తూ అవసరమైతే విజయవాడలో నిరాహార దీక్ష అయినా కూడా కూర్చుంటా.